Hi friends, S M G saree collection. ఈరోజు అయితే నేను కట్టుకున్న ఈ శారీ సూపర్ కాంబినేషన్ ఉంది, సూపర్ శారీ, హైలైట్ ఉంది శారీ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. శారీ ఫోటో చూపిస్తా. సూపర్ శారీ కాంబినేషన్ అయితే సూపర్ అదిరిపోయింది. బ్లౌజ్ ఇరా మమ్మీ, బ్లౌజ్
ఇక్కడ బ్లౌజ్ ఎక్కడ?
కాంబినేషన్ అయితే మంచి మెహందీ మెహందీ కలర్ కాంబినేషన్లో శారీ మంచి బ్రింజాల్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు అయితే ఇలా ఉంటుంది చూడండి, పళ్ళు అయితే ఇలా ఉంటుంది. శారీ అయితే మనం ఎట్లా కడితే అట్లా సూపర్ కాంబినేషన్ చూడండి, హైలైట్ ఉంది శారీ అయితే. ఇందులో అయితే కలర్స్ అయితే కలర్ చార్ట్ అయితే చాలా ఉన్నాయి, చూపిస్తా. బ్లౌజ్ అయితే బార్డర్ కలర్ బ్లౌజ్ అని వస్తుంది. బ్లౌజ్ బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఇగో బార్డర్ డిజైన్ మంచి గోల్డ్ బార్డర్ వచ్చి చిన్న చిన్న డాట్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది చూడండి, కాంబినేషన్ అయితే సూపర్. బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ అయితే ఇది వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇది సూపర్ కాంబినేషన్, హైలైట్ ఉంటుంది శారీ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. సూపర్ కాంబినేషన్ శారీ. ఇందులో కలర్స్ చూపిస్తా. నేను కట్టుకున్న ఈ శారీస్లో అయితే కలర్స్ కలర్స్ చాలా బాగున్నాయి. శారీ అయితే ఎలిఫెంట్ డిజైన్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో ఇట్లా డిజైన్ రాకుండా మంచిగా ప్లెయిన్గా వచ్చి శారీ అనేది హైలైట్ అయింది. సూపర్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మంచి నేవీ బ్లూ నేవీ బ్లూ మంచి పింక్, పింక్ అంటే పింక్ కాదు, రాణి పింక్, చాలా మంచిగా ఉంది పింక్ కలర్. మంచి navy blue colour super combination. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఇంకో కలర్స్ అయితే చూపిస్తున్నా, మళ్ళీ పెట్టమను. మంచి Rama green colour wine, Rama green colour wine saris అయితే సూపర్ ఉన్నాయి. మంచి రామా గ్రీన్ కలర్, మంచి Rama green colour red, Rama green colour red colour combination అయితే సూపర్. అదే హైలైట్ ఇక శారీ అయితే. నేను కట్టుకున్న శారీస్లో కలర్స్ హైలైట్ ఎంత బాగుందో చూడండి. శారీ అయితే సూపర్ కాంబినేషన్ ఉంది. మంచి bottle green colour, maroon colour border అనేది వచ్చింది. మెరూనిష్ పింక్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది, కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే, సూపర్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్, Yellow colour, yellow Rama green, మంచి ఎల్లో కలర్. హల్దీకి అయితే మా హల్దీకి అయితే సూపర్ కాంబినేషన్. మంగళస్థానాలకు హల్దీకి సూపర్ కాంబినేషన్. మంచి రామా గ్రీన్ లెమన్ ఎల్లో కాంబినేషన్లో శారీ అయితే సూపర్ ఉంది. మంచి navy blue pink, navy blue pink కాంబినేషన్లో హైలైట్ ఉంది శారీ అయితే highlight. Brinjal colour sari, navy blue pink కాంబినేషన్లో సూపర్ హైలైట్ హైలైట్ క్లాత్ అయితే హైలైట్ ఉంది. శారీ అయితే సూపర్. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే అసలు సూపర్ కాంబినేషన్. ఇక నేను కట్టుకున్న శారీలో ఆపోజిట్ మంచి బ్రింజాల్ కలర్ ప్యారెట్ గ్రీన్. నేను కట్టుకుంది ఏమో కొంచెం మెహందీ కలర్లో ఉంది, ఇదేమో కొంచెం బ్రింజాల్ కలర్ ప్యారెట్ గ్రీన్లో ఉంది. కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడండి, కొంచెం అయితే డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ అయితే. మంచి brinjal colour parrot green colour super కాంబినేషన్లో ఉంటుంది శారీ అయితే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే వేయండి. శారీ అయితే సూపర్ కాంబినేషన్ ఎలా ఉందో చూడండి, సూపర్ కాంబినేషన్. పళ్ళు పళ్ళు శారీ అయితే హైలైట్గా చూడండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి, సపోర్ట్ అనేది ఇలానే చేయండి. Bye friends.